దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం, ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించునని వ్రాయబడిన ప్రకారం విశ్వాసమూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. ఈ వాక్యంలో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవిస్తాడు. మరి ప్రారంభంలో మనం చెప్పుకున్నట్లుగానే ఈ రోమా పత్రిక అంతటికీ కూడా ఈ ఒకటి పదిహేడవ వచనం మూలవాక్యం. అంటే ఈ రోమాపత్రిక అంతా బేస్ ఈ వాక్యాన్ని బట్టి ఉంటుంది. క్రియలు కాదు, ధనము కాదు, వస్తువులు కాదు, వెండి బంగారాలు కాదు, ఇవి కాదు, విశ్వాసమే గొప్పది అని ఈ రోమాపత్రిక రుజువు చేస్తుంది. విశ్వాసంతో ఎలా జీవించాలో నేర్పిస్తుంది. హల్లెలూయా. చూడండి, మనిషికి అనేకమైన అవసరతలు, అనేకమైన కోరికలు, అనేకమైన అవసరతలు కూడా. ప్రతి కోరికకి, ప్రతి అవసరతకి డబ్బుతో ముడిపడి ఉంది ఈ రోజున. అవునా కదా? ఎవరిని కదిలించినా, ఏ విషయాన్ని కదిలించినా డబ్బు అనేది ప్రాథమికమైన విషయంగా మారిపోయింది. Right or not? అవును కదండి. అయితే దేవుని వాక్యం ఏముంటుందంటే, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు. అంటే అతడికి డబ్బు అవసరం లేదా? అతడు డబ్బు లేకుండా బ్రతుకుతాడా? అతడికి మనుషులు అవసరం లేదా? అతనికి మనుషులు లేకుండా బ్రతుకుతాడా? సమాజంలో ఉండడా అతడు? అట్లా కాదు. దాని అర్థం ఏంటంటే, నీతిమంతుడు తన నమ్మికని డబ్బు మీద ఉంచడు. హల్లెలూయా. నీతిమంతుడు తన నమ్మికని మనుషుల మీద ఉంచడు. నీతిమంతుడు తన నమ్మికని దేవుని మీద ఉంచుతాడు. దేవుడిచ్చిన మాట మీద ఉంచుతాడు. హల్లెలూయా. చూడండి దేవుని వాక్యాన్ని. అబ్రహాము నీతిమంతుడు. అతడు విశ్వాసంతో తన వెలిచూపుని బట్టి కాక దేవుడు చెప్పిన మాటను బట్టి ప్రయాణమై బయటకు వచ్చేసాడు. కరువు వచ్చింది, ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చాయి, బలాత్కారం అతని మీద జరుగుతూ ఉంది, కుటుంబం మీద. ఇన్ని పరిస్థితుల నడుము మధ్యలో కూడా అతడు ఎలా జీవించగలిగాడు అంటే విశ్వాసమును బట్టి జీవించాడు. హల్లెలూయా. మూడున్నర సంవత్సరాల పాటు ఏలియా వర్షింపకూడదు అని చెప్పి ప్రకటించాడు. అదే ప్రాంతంలో ఏలియా కూడా నివసిస్తున్నాడు. దేవుని వాక్యం ఉంటుంది, కాకోలంలో చేత దేవుడు ఏలియాని పోషించినట్లుగా అది వాక్యం వస్తుంది. సారేపతు విధవరాల దగ్గరికి దేవుడు పంపించి ఆమెను ఈయనను ఇరువురిని కలిపి దేవుడు పోషించినట్లుగా చూస్తూ ఉన్నాం. అంటే నీతిమంతుడు వెలిచూపుని బట్టి కాదు, తనకున్న వనరులను బట్టి కూడా కాదు.
కొన్నిసార్లు మన వనరులను చూసి, మన సామర్థ్యాన్ని చూసి, మన జ్ఞానాన్ని చూసి మనకు విశ్వాసం రాదండి. మనల్ని మనం చూసుకుంటే విశ్వాసం రాదు. దేవుని వాక్యాన్ని చూస్తే విశ్వాసం వస్తుంది. దేవుని మాటను చూస్తే విశ్వాసం వస్తుంది. మన వనరులను చూస్తే మనం బలహీనులమవుతాం. మన సామర్థ్యం చూస్తే మనం బలహీనులమవుతాం. మనకున్న ధనాన్ని చూస్తే మనం బలహీనులమవుతాం. సమస్తము చేయగల దేవుని వైపు చూస్తే మనం బలవంతులుగా మార్చబడతాం. Praise God. దేవునికి స్తోత్రం. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటున్న మనందరం కూడా నీతిమంతుడు తనకు కలిగిన దాన్ని బట్టి కాక దేవుడు చెప్తున్న మాటను బట్టి జీవిస్తాడు. అంత మాత్రమే కాదు, అతడు ప్రతి దినము సువార్తను వినటం ద్వారా, రెండో పార్టీది, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వినటం ద్వారా విశ్వాసం నుండి అధికమైన విశ్వాసంలోకి వెళ్తాడు. యేసయ్య దేవుడు అనేది ఒక విశ్వాసం, ఓకే గుడ్. యేసయ్య సమస్తము చేయగలుగుతాడనేది మరొక స్థాయి విశ్వాసం. సో ఆ విశ్వాసం ఎలా వస్తుంది మనకి అంటే, అది సువార్తను అంటే దేవుని వాక్యాన్ని, క్రీస్తు చేసిన శిలువ కార్యాన్ని మరలా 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 ధ్యానించుట ద్వారా అంతకంతకు విశ్వాసం వస్తుంది. సో అంతకంతకు విశ్వాసం వచ్చినప్పుడు ఏమవుతుందంటే గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. So great things require great faith అన్నమాట. గొప్ప కార్యాలు గొప్ప విశ్వాసాన్ని డిమాండ్ చేస్తాయండి. హల్లెలూయా. అందుకని అల్ప విశ్వాసులారా అని కొన్నిసార్లు శిష్యులు గద్దించాడు యేసయ్య. సో మేమెందుకు చేయలేకపోయాము ఈ అద్భుతాన్ని, ఈ దెయ్యాన్ని ఎందుకు పారగొట్టలేకపోయామంటే అప్పుడు ఏమన్నాడు, ప్రార్థన వలనను ఉపవాసము వలనను మాత్రమే ఇలాంటి కార్యాలు జరుగుతాయి అని చెప్పాడు. నమ్మిక మాత్రం ఉంచండి అని చెప్పాడు. So great things require great faith. గొప్ప కార్యాలు గొప్ప విశ్వాసాన్ని డిమాండ్ చేస్తాయి. అది ఎలా వస్తుంది గొప్ప విశ్వాసం మనకి? దేవుని వాక్యాన్ని మరలా మరలా ధ్యానం చేయటం ద్వారా వస్తుంది. హల్లెలూయా, ఆమేన్. సో మనం దేవుని రక్తం చేత కడగబడిన నీతిమంతులం. సో విశ్వాసాన్ని బట్టి జీవిస్తాం. మనకున్న వనరుల వైపు మనం చూడం, దేవుని వైపు, దేవుని మాట వైపు చూస్తాం. అయితే ఆ విశ్వాసాన్ని మరింత వృద్ధి చెందించుటకు మరలా మరలా వాక్యాన్ని ధ్యానించేవారుగా మనందరం ఉంటాం. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. God bless you all.